Simhachalam చందనోత్సవం ఘటన పూర్తిగా ప్రభుత్వం వైఫల్యమేనని జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుభద్ర అన్నారు. కేవలం చందనోత్సవం కోసం మూడు వందల రూపాయలు క్యూ లైన్ లో నిర్మించిన గోడకి నాణ్యత లేకపోవడం వలన ఈ ఘటన జరిగిందని ఆమె అన్నారు.
లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునేదానికి తండోపతండోలుగా మరి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చినటువంటి సందర్భాలు మనం చూసాం. ప్రతి ఏటా కూడా ఇదే రకంగా ఇంకా పెద్ద ఎత్తున కూడా వస్తూ ఉంటారు ప్రజలంతా కూడా, భక్తులంతా. మరి ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా ప్రభుత్వము చాకచక్యంగా, ఇది ప్రభుత్వ నిర్లక్ష్యంగానే నేను భావించుకుంటున్నా. ఎందుకంటే గతంలో ఇటువంటి పరిస్థితి ఎన్నడూ జరగలేదు. అసలు ఒక్క ప్రాణ నష్టం కూడా గతంలో చరిత్రలో ఇది ఫస్ట్ టైం అని మనం అనుకోవాలా. సో ఇదైతే చాలా బాధాకరంగా ఉంది. సుమారుగా ఏడుగురు చనిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ ఏదైతే గోడ ఈ కేవలము చందనోత్సవానికే ఆ గోడ నిర్మించినట్టు నిర్మించినట్టు కొంతమంది మరి కలెక్టర్ గారు కానివ్వండి, మిగతా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అది పూర్తిగా నాణ్యత లోపం అనేది తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఇటుకలు కూడా మనం గట్టిగా తొక్కినట్లయితే అది ముక్కలైపోయే పరిస్థితి ఉంది. మరి దాంతో ఏ రకంగా మరి ఇది కట్టారు అనేది కూడా బాధాకరంగా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వము ఎవరైతే మరణించారో వారు ఆ కుటుంబానికి ఆ సాయం అందిస్తూ, అదేవిధంగా వారు వెనకాల కూడా తోడుగా నిలబడేటటువంటి అవసరం ఎంతకైనా ఉంది. ఇలా జరగడం అనేది నిజంగా చాలా బాధాకరంగా ఉంది. మరి ఇప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ప్రాంతం నుంచి వచ్చారో కూడా ఇంకా తెలియవలసి ఉంది. వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇంకా మేము మాకు పూర్తిగా ఇంకా సమాచారం రాలేదు. ఖచ్చితంగా మేము కేజీహెచ్లో వెళ్ళి కూడా మేము పరామర్శ చేస్తాం.